సెవెంటీ ఫస్ట్ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ గాను బెస్ట్ తెలుగు ఫిల్మ్ గా భగవంత్ కేసర్ ఎంపిక చేసినందుకు నేషనల్ అవార్డ్ కమిటీకి జూనియర్ మెంబర్స్ కి మా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం బనావు బిట్టి కిషర్ లాంటి ఒక మంచి కాన్సెప్ట్ తో చేసిన మా ప్రయత్నాన్ని ఇంత గొప్ప స్థాయిలో గుర్తించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది అలాగే ఇలాంటి ఒక సినిమాని యాక్సెప్ట్ చేసి బాలకృష్ణ గారు ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తారు మా కనుక ఎంతో నిలబడ్డారు సో ఆయన కూడా మా ప్రత్యేక కృతంగా తెలియజేసుకుంటున్నాం అలాగే పనిచేసిన టీం మెంబర్స్ మా టీం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అండ్ ఆల్ వెరీ హ్యాపీ అలాగే మాతో పాటు అవార్డులు వచ్చిన మిగతా అన్ని భాషల టెక్నీషియన్స్ కి మన ముఖ్యంగా మన తెలుగు టెక్నీషియన్స్ అందరికీ నమస్కారం సెవెంటీ ఫస్ట్ నేషనల్ అవార్డ్స్ ఇప్పుడే ప్రకటించారు అందులో బేబీకి రెండు నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్నాం అందులో చాలా ముఖ్యమైన కేటగిరీస్ గెలుచుకున్నాం ఒకటి బెస్ట్ స్క్రీన్ ప్లే రెండోది బెస్ట్ మేల్ సింగర్ ఇది నిజంగా నా కెరీర్ చాలా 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 ఇంపార్టెంట్ మూమెంట్ అండ్ చాలా గేమ్ చేంజింగ్ మూమెంట్ అనుకోవచ్చు ఎందుకంటే స్క్రీన్ ప్లేకి అవార్డు రావడం అనేది చాలా పెద్ద విషయం చాలా సంతోషంగా ఉంది నేను ఒక్కటే చెప్తా తను నమ్మకపోతే ఇది జరిగేది కాదు ఒక ఒక చిన్న సినిమా డైరెక్టర్ డైరెక్టర్ని తను నమ్మి ప్రొడ్యూస్ చేసి ఈ రోజు నాకు ఈ గౌరవం తీసుకొచ్చాడు ఐఎమ్ ఆల్వేస్ థ్యాంక్ఫుల్ టు మై ప్రొడ్యూసర్ అండ్ నా టీమ్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ ఎస్పెషల్లీ మా పివిఎన్ఎస్ రోహిత్కి తను చాలా కష్టాలు పడ్డాడు చాలా స్ట్రగుల్ అయ్యాడు నా సినిమాతో పెద్ద బ్రేక్ రావడం నాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అండ్ ఈసారి మనకు చాలా అవార్డులు వచ్చినాయి హనుమాన్ భగవంత్ కేసరి మన యానిమల్ యానిమల్ కి అయితే సౌండ్ లో చాలా అవార్డులు వచ్చినాయి బలగంకి వచ్చింది అందరికి విజేతలందరికి కంగ్రాచులేషన్స్ ఎంజాయ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు నా నమస్కారం బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు నాకు జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణమైన బలగం చిత్ర దర్శకులు వేణుగారికి అట్లాగే నిర్మాతలు హర్షిత్ రెడ్డి మరియు హన్షిత గారికి దిల్ రాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి పాటకు సంగీతం సమకూర్చిన సంగీత దర్శకులు భీమ్స్ గారికి అట్లాగే గాయకులు రామ్ మిర్యాల మంగ్లి గారులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నిజంగా ఎందరో మహానుభవాల తర్వాత మళ్లీ నాకు ఈ అవార్డు దక్కడం చాలా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను ముఖ్యంగా తెలంగాణ సంస్కృతిని తెలంగాణ పల్లె స్వచ్ఛతను చాటి చెప్పిన ఈ పాట జాతీయ స్థాయిలో నాకు గుర్తింపు తేవడం తెలుగువారిగా నేను చాలా సంతోషపడుతున్నా అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియసుకుంటూ మంద గడపాల మందే గోడ గట్టని గూడు పల్లె చెరువుల తుల్లేటి జల్ల షాపలే రామ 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 మామ బాపు అత్త వరసల్లే ఊరంత చుట్టాల ముల్లి నా పల్లె దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కొంగులో నా దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు ఊరు పల్లెటూరు సెవెంటీ ఫస్ట్ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ గాను బెస్ట్ తెలుగు ఫిల్మ్ గా భగవన్ కేసర్ ని ఎంపిక చేసినందుకు నేషనల్ అవార్డ్ కమిటీకి జూరీ మెంబర్స్ కి మా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం బనావ్ బెట్టి కషర్ లాంటి ఒక మంచి కాన్సెప్ట్ తో చేసిన మా ప్రయత్నాన్ని ఎంతో గొప్ప స్థాయిలో గుర్తించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది అలాగే ఇలాంటి ఒక సినిమాని యాక్సెప్ట్ చేసి బాలకృష్ణ గారు ఈ సినిమాని ముందు తీసుకెళ్లడం మా ఎంతో నిలబడ్డారు సో ఆయనకు కూడా మా ప్రత్యేక కృతంగా తెలియజేసుకుంటున్నాం అలాగే పనిచేసిన టీం మెంబర్స్ అందరికి మా టీం అందరి తరఫున సెలబ్రేట్ చేసుకుంటున్నాం అండ్ వ్యూఆర్ ఆల్ వెరీ హ్యాపీ అలాగే మాతో పాటు అవార్డులు వచ్చిన మిగతా అన్ని భాషల టెక్నీషియన్స్ కి మన ముఖ్యంగా మన తెలుగు టెక్నీషియన్స్ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్స్ అగైన్ నమస్కారం సెవెంటీ ఫస్ట్ నేషనల్ అవార్డ్స్ ఇప్పుడే ప్రకటించారు అందులో బేబీకి రెండు నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్నాం అందులో చాలా ముఖ్యమైన కేటగిరీస్లో గెలుచుకున్నాం ఒకటి బెస్ట్ స్క్రీన్ ప్లే రెండవది బెస్ట్ మేల్ సింగర్ ఇది నిజంగా నా కెరీర్కి చాలా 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 ఇంపార్టెంట్ మూమెంట్ అండ్ చాలా గేమ్ చేంజింగ్ మూమెంట్ అనుకోవచ్చు ఎందుకంటే స్క్రీన్ ప్లేకి అవార్డు రావడం అనేది చాలా పెద్ద విషయం చాలా సంతోషంగా ఉంది నేను ఒక్కటే చెప్తా తను నమ్మకపోతే ఇది జరిగేది కాదు ఒక ఒక చిన్న సినిమా తీసుకునే డైరెక్టర్ని తను నమ్ముని నమ్మి ప్రొడ్యూస్ చేసి ఈరోజు నాకు ఈ గౌరవం తీసుకొచ్చాడు ఐ ఆల్వేస్ థ్యాంక్ఫుల్ టు మై ప్రొడ్యూసర్ అండ్ నా టీం అందరికి కూడా కంగ్రాచులేషన్స్ ఎస్పెషల్లీ మా పీవీఎన్ఎస్ లోహిత్కి తను చాలా కష్టాలు పడ్డాడు చాలా స్ట్రగుల్ అయ్యాడు నా సినిమాతో పెద్ద బ్రేక్ రావడం చాలా ప్రౌడ్ మూమెంట్ అండ్ ఈసారి మనం చాలా అవార్డులు వచ్చినాయి హనుమాన్ భగవంత్ కేసరి మన యానిమల్ యానిమల్ అయితే సౌండ్ లో చాలా అవార్డులు వచ్చినాయి బలగంకి వచ్చింది అందరికి విజేతలందరికీ కంగ్రాచులేషన్స్ ఎంజాయ్ చేసుకున్నాం థ్యాంక్ యూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు నా నమస్కారం బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు గాను నాకు జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణమైన బలగం చిత్ర దర్శకులు వేణు గారికి అట్లాగే నిర్మాతలు హర్షిత్ రెడ్డి మరియు హన్షిత గారికి దిల్ రాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి పాటకు సంగీతం సమకూర్చిన సంగీత దర్శకులు భీమ్స్ గారికి అట్లాగే గాయకులు రామ్ మిర్యాల మంగ్లీకారులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నిజంగా ఎందరో మహానుభవాల తర్వాత మళ్లీ నాకు ఈ అవార్డు దక్కడం చాలా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను ముఖ్యంగా తెలంగాణ సంస్కృతిని తెలంగాణ పల్లె స్వచ్ఛతను చాటి చెప్పిన ఈ పాట జాతీయ స్థాయిలో నాకు గుర్తింపు తేవడం తెలుగువారిగా నేను చాలా సంతోషపడుతున్నా అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వంద గడపాల మందోడగట్టని గూడు నా పల్లె చెరువుల తుల్లేటి జల్ల షాపలే రామ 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 మామ బాపు బావత్త వరసల్లే ఊరంత చుట్టాల ముల్లిన పల్లె దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు నా దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు ఊరు పల్లెటూరు